నమస్తే అండి అందరికీ. ఈ రోజు మేము బెండకాయ పచ్చిరొయ్యలు పులుసు పెట్టుకుంటున్నాం అండి. చూడండి, మా పచ్చిరొయ్యలు బెండకాయ పులుసు అండి. ఇందాక రొయ్యలు మనం బాగు చేసుకోకముందు చూపించాం కదండి. ఇప్పుడు మనం బాగు చేసుకున్నాం రొయ్యలు. చూడండి ఎలా ఉన్నాయో. ఇలా మనం నీట్గా బాగు చేసుకోవాలండి. ఇలా బెండకాయ పచ్చిరొయ్యలు కాంబినేషన్లో మేము ఈ రోజు పులుసు పెట్టుకుంటున్నాం. అందరూ మా ఛానల్ అందరూ కూడా చూసి లైక్లు ఇవ్వండి. Guntur silly channel. And మనం ఇందాక నుంచి బెండకాయ పచ్చిరొయ్యల పులుసు అని చెప్పుకున్నాం కదండి. ఇప్పుడు మనం వేసుకోవాల్సిన చూసారా, మనం ఒక 2 ఉల్లిపాయలు అండి, ఇవి ఒక 6 పచ్చిమిరపకాయలు, 2 టమాటాలు, ఇదిగోండి బెండకాయలు ముక్కలు. ఇది ఎలా అంటే మనకి 10 నుంచి 15 బెండకాయలు తీసుకున్నామండి. అలాగే ఒక హాఫ్ కిలో రొయ్యలు అండి. మేము ఇప్పుడు ఈ ప్రాసెస్ అంతా కూడా మనం చేసి కూడా ఇది బెండకాయ పచ్చిరొయ్యల పులుసు అండి. మీరు చూస్తూ ఉండండి. చూడండి, అలాగే మనం ఆయిల్ వేసుకుంటున్నాం. ఇప్పుడు ఒక 2 నుంచి ఒక 3 స్పూన్లు ఆయిల్ పోసుకున్నాం అండి. అలాగే మనం అందులో మనం పచ్చిమిరపకాయలు వేసుకున్నాం. ముందు పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కదండి. ఇప్పుడు మనం పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కదండి. అలాగే మనం ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకున్నాం. ఇందులో మనం కోసుకున్న ఉల్లిపాయలు అండి ఇవి కూడా మంచి మంచి గోల్డ్ కలర్ వచ్చేలాగా మనం బాగా ఏగనివ్వాలండి. వీటిని ఒక 5 నిమిషాలు మనం మూత పెట్టుకోవాలండి. వీటిని మూత పెట్టుకుంటే మంచి బాగా ఏగుతాయండి ఇప్పుడు ఇవి. అలాగే మేము మూత వేసుకుంటున్నాం అండి ఒక 5 నిమిషాలు. సాల్ట్ వేసుకుంటున్నాం ఇందులో ఉల్లిపాయలను ఒక స్పూన్ సాల్ట్ వేసుకున్నాం అండి. అలాగే మనం ఇందులో కొంచెం ఇంకా కొంచెం వేగాలండి, మంచి కలర్ గోల్డ్ కలర్ వచ్చేలాగా. మళ్ళీ ఒక 5 నిమిషాలు మనం మూత పెట్టుకుంటున్నాం అండి. మన ఉల్లిపాయలు ఏగినాయండి బాగానే. అందుకని మనం ఇప్పుడు మనం ఇందులో ఉండండి మనం రొయ్యలు తీసుకున్నాం కానీ పచ్చి రొయ్యలు చూడండి, రొయ్యలు వేసుకున్నాం. ఇప్పుడు రొయ్యలు కూడా అలాగే ఫ్రై చేసుకోవాలండి. ఈ ఉల్లిపాయలు మంచి కలర్ మారేలాగా చూడండి, బాగా ఏగేదాకా మనం మూత పెట్టుకుని ఉంచుకోవాలి. చూడండి, ఈ రొయ్యలు కూడా మనం ఇలాగ కలుపుకునండి మూత పెట్టుకోవాలండి ఒక 5 నిమిషాలు. ఒక 5 నిమిషాలు మూత పెట్టుకుంటున్నామండి. అండ్ ఇప్పుడు ఉల్లిపాయలతో పాటు మనం ఉల్లిపాయలు వేగిన తర్వాత మనం రొయ్యలు వేసాం కదండి. రొయ్యలు కూడా మంచి కలర్ గోల్డ్ కలర్ లో బాగా వేగినాయండి. ఇప్పుడు అలాగే మేము ఇందులో టమాటా ఒక రెండు టమాటాలు తీసుకున్నాం కదండి, చిన్న సైజు టమాటాలు తీసుకున్నాం రెండు, అది వేసుకున్నాం. ఇప్పుడు ఈ టమాటా కూడా కొద్దిగా ఏగనిచ్చారండి. మనం వేగిన తర్వాత కొద్దిగా పసుపు వేసుకోవాలండి. మళ్ళీ ఇప్పుడు ఒక 5 నిమిషాలు మూత పెట్టుకున్నాం. టమాటాలు వేసాం కదండి ఇప్పుడు. అలాగే మనం మూత పెట్టుకున్నాం ఒక 5 నిమిషాలు ఉంచండి. టమాటా కూడా బాగా మెత్తగా గ్రేవీలో కలిసిపోద్దండి, బాగుంటది. చూడండి, ఇప్పుడు మనం టమాటాలు కూడా వేసుకున్నాం కదండి, మంచి బాగా గ్రేవీ కింద తయారైందండి. ఇప్పుడు మనం ఇందులో పసుపు ఈ కారం అవి వేసుకుంటున్నాం. ఇప్పుడు ఒక స్పూన్ పసుపు వేసుకున్నాం. ఇప్పుడు అలాగే ఒక స్పూన్ ధనియాల పౌడర్ వేసుకుంటున్నాం అండి. అలాగే మనం కొద్ది మిక్స్ మసాలా కూడా వేసుకుంటున్నాం అండి. ఒక స్పూన్ వేసుకుంటున్నాం మిక్స్ మసాలా. మిక్స్ మసాలా అంటే మొత్తం అన్ని మిక్సింగ్ పౌడర్ అండి ఇది. అలాగే మనం ఒక స్పూన్ ఉన్నర కారం తీసుకున్నాం. కారం చూస్తూ ఉండి మనం ఇప్పుడు కారం వేసాం కానీ ఒక 5 నిమిషాలు మళ్ళీ ఇది కూడా కారం వేసి కూడా మగ్గాలి. ఇది మగ్గిన తర్వాత మనం చింతపండు గురుజు ఉంది కానీ చింతపండు గురుజు చేసుకుంటూ ఉండే ఇప్పుడు చూడండి, కారం వేసుకున్నాం కదండి ఇందులో. అలాగే మనం ఇప్పుడు బెండకాయలు కూడా వేసుకున్నాం. మనం కట్ చేసుకున్న బెండకాయ ముక్కలు మనం కట్ చేసుకుని వేసుకున్నాం. ఇప్పుడు ఇలాగే మనం వేసుకున్నాక ఒక 5 నిమిషాల కన్నా మళ్ళీ మనం ఇది చింతపండు గురుజు కూడా మనం వేసుకుంటా ఉన్నాయి. ఇప్పుడు మనం బెండకాయలు వేసుకున్నాం కానీ బెండకాయలు పచ్చిరొయ్యలు పులుసు అండి ఇది. చూడండి, రొయ్యలు బెండకాయలు బాగా మంచి బాగా ఎగినాయండి. ఇప్పుడు ఇలాగే మనం చింతపండు గుజ్జు తీసుకున్నాం కదండి, ఇప్పుడు వేసుకుంటున్నాం చింతపండు గుజ్జు. మీరు చూడండి, ఒక కప్పు వాటర్తో మేము తయారు చేసుకున్నాం చింతపండు గుజ్జు. ఇది ఒక పెద్ద నిమ్మకాయ సైజు అంత ఇది వేసుకున్నామండి ఇది చింతపండు. ఇప్పుడు చింతపండు గురి చేసుకున్నాం కదండి, ఇప్పుడు మనం అది సరిపోలేదండి, కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకున్నాం మళ్ళీ ఇంకో కప్పు వాటర్. అలాగే ఇప్పుడు మనం ఉంచుకోవాలి ఒక 10 నిమిషాల నుంచి 15 నిమిషాల దాకా మనకు మరగాలండి ఇది. బెండకాయలు కూడా బాగా ఉడికితే ఇప్పుడు ఈ బెండకాయ పులుసు అంటే చాలా బాగుంటుంది ఇది, పచ్చి ఇది. అందరూ కూడా మా ఛానల్కి లైక్లు ఇవ్వండి, గుంటూరు సిల్లి ఛానల్కి. చూడండి, మనకి బెండకాయ పులుసు రెడీ అయిపోయిందండి. చూడండి, మంచి బాగా ఉడికిన బెండకాయలు పచ్చిరొయ్యలు పులుసు అండి ఈరోజు. మేము కొత్తిమీర కూడా వేసుకుంటున్నాం. ఇంకా మా గుంటూరు సిల్లి ఛానల్లో మీరు అందరూ కూడా లైక్ కొట్టి మీరు కూడా ఇలాగే వండుకోండి, చాలా రుచికరంగా బాగుంటుంది ఇది బెండకాయ పచ్చిరొయ్యలు. చూడండి, మీకు బాగున్నాయి కదా పచ్చిరొయ్యలు బెండకాయలు. అలాగే మూత పెట్టుకున్నాండి ఒక 5 నిమిషాలు. ఈ మూత పెట్టుకున్నాకండి ఒక 5 నిమిషాలు పెట్టి దింపేసుకుంటామండి. అయిపోయింది, బంద్ చేసుకుంటాము గ్యాస్. చూడండి, ఇప్పుడు రెడీ అయిపోయిందండి బెండకాయ పులుసు రెడీ అండి. ఇంకా చూడండి, కొత్తిమీర కూడా వేసుకున్నాం, ఇంకా అయిపోయింది. ఇంకా మనం గ్యాస్ బంద్ చేసుకున్నాం అండి. చూడండి, బెండకాయ పులుసు బాగా చాలా బాగుందండి. ఇప్పుడు బెండకాయ పులుసు పచ్చిరొయ్యలు ఇలా అందరూ కూడా వండుకోండి, బాగుంటది. ఇదే మోడల్లో చాలా రుచికరంగా ఉంటది. అందరూ లైక్లు కొట్టండి మా ఛానల్కి.